మన జ నుంచి ఆర్కే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిఏ గారు మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆర్కే మహోత్సవాలు జరుగుతున్నాయి దాని ప్రకారంగా ఏదైనా ఒక వృద్ధులకి ఏదైనా పనుల పొలాల నుంచి కొద్దిగా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో స్థానిక తీసుకొచ్చి వాళ్ళకి పంచాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు మా దానికి ఏదో మాకు చిన్న కానుక ఏదో మీ వయసులో పెద్దవాళ్ళు మా చిన్న కానుక స్వీకరించి కృతజ్ఞతలు కావాలని నేను భావిస్తున్నాను रेलवे स्टेशन का मैं इंचार्ज हूँ रेलवे का रेलवे स्टेशन तो मेरा नेटिव पहले राजस्थान है मेरा पोस्टिंग इधर है राजस्थान तो हमारे क्या जो आर पी एफ का स्थापना दिवस है ना उसका वीक चल रहा है डे डे वीक जरूरत नहीं दान कारण का सारी तो उसके लिए प्रोग्राम आयोजित किया जाता है तो उसमें एक ये भी प्रोग्राम हमने इंक्लूड किया है అంటే వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న ప్రోగ్రామ్ లో వీళ్ళు కలుపుకున్నారు మాలూమ్ సారు వాళ్ళకి ఇప్పుడే తెలిసిందంట ఇక్కడ ఇలా డాశ్రమం ఉంది అనేసి అందుకని గా సంతోషంగా నుంచి ఆర్కేఫ్ మన జీవో నుంచి ఆర్కే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిఏ గారు వచ్చారు మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆర్కే మరోత్సవాలు జరుగుతున్నాయి దాని ప్రకారంగా ఏదైనా ఒక వృద్ధులకి ఏదైనా పనులు పొలాలు కొద్దిగా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చి వాళ్ళకి పంచాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు మా దానికి ఏదో మాకు చిన్న కానుక ఏదో మీ వయసులో పెద్దవాళ్ళు